నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు చూసుకున్నట్లయితే,
నీవు నీ కర్రను ఎత్తి
నీవు నీ కర్రని ఎత్తి ఆ సముద్రపు వైపు నీ చెయ్యి చాపి దానిని పాయలుగా చేయుము.
ఆ సముద్రపు వైపు నీ చెయ్యి చాపి దానిని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్ర సముద్రము మధ్యను ఆరిన నేల మీద
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రపు మధ్యను ఆరిన నేల మీదను నడిచిపోదురు.
నడిచిపోవుదురు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ఆ నడిచిపోవుదురు ఆరిన నేల మీద అన్న కాడ కొత్త నిబంధన హెబ్రీయులు రాసిన ఆ మాట ఏందనంటే వారు విశ్వాసంతో నడిచారట. హల్లెలూయా చెబుదామా? ఈ ఆరిన నేలలో వారు ఎలా నడిచారట? విశ్వాసముతో నడిచారట. విశ్వాసముతో ఆ యొక్క ఆరిన నేలలో నడుస్తూ వారు సముద్రాన్ని దాటారట. ఆ విశ్వాసముతో ఆరిన నేలలో ఆ రెండు పాయలుగా చేల్చబడ్డ ఆ ఎర్ర సముద్రములో నడిచెళ్ళారట. ఆ విశ్వాసం వారిని ఏం చేసిందట? అవతల ఒడ్డుకి నడిపించింది. చాలా మంది విశ్వాసం లేక అందుట్లో మునిగిపోయారట. చాలా మంది విశ్వాసం లేక అందుట్లో మునిగిపోయారట. ఈరోజు మన విశ్వాసం ఎలా ఉన్నది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా? చెయ్యెత్తు మోసే రెండు పాయలు చేయమన్నాడు. ఎర్ర సముద్రం ఒక సమస్య, ఎర్ర సముద్రం ఒక రోగం, ఎర్ర సముద్రం ఒక బాధ, ఎర్ర సముద్రం ఒక ఇబ్బంది, ఎర్ర సముద్రం ఒక తెగులు. ఈరోజు మన జీవితంలో కూడా ఒకవేళ ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నది, ఆ ఎర్ర సముద్రం వైపు కర్ర ఎత్తు. దేవునికి మహిమ కలుగును గాక. నీకున్న సమస్య వైపు దేవుని యొక్క వాక్యం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయగలిగితే ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని ఏ రీతిగా అయితే జయించి వెళ్ళారు, దాటి వెళ్ళారు, అవతలకి వెళ్ళారు, విశ్వాసంతో నడిచారు. ఈరోజు మన శరీరంలో కూడా ఎదురవుతున్నటువంటి రోగాలే గాని, బాధలే గాని, కరువులే గాని, ఇబ్బందులే గాని, నష్టాలే గాని, కష్టాలే గాని అన్నిటిని కూడా మనం జయించగలుగుతాము. దేవునికి మహిమ కలుగును గాక. ఏముండాలటమ్మా జయించాలంటే? విశ్వాసంతో పాటు దేవుని యొక్క వాక్యం నింపుదల ఉండాలి. దేవుని యొక్క వాక్యము మన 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 మనసులో, మన హృదయంలో నింపుదల కలిగినటువంటి వాక్యంగా ఉండాలి. అలా ఉంటే ఏమైతుందట? ఎంత పెద్ద సమస్యనైనా జయించుకొని వెళ్తాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మనం సమస్యల్ని కొట్టుమిట్టలాడుతున్నామంటే జయించగలిగిన విశ్వాసం లేదు, సమస్యల్ని ఎదిరించగలిగినటువంటి విశ్వాసం లేదు. ఏమన్నాడు? ఏ గింజ అంత ఉందామన్నాడు విశ్వాసం? ఎంత ఉంటుంది ఆవ గింజ? ఇంతంతే కానరాదు అది. అంత విశ్వాసం ఉన్నా ఈ కొండను తీసి ఆ సముద్రంలో వేస్తే అది పడిద్దాట. ఎంత విశ్వాసం ఉంది ఆవగింజంత?
గుమ్మ గుమ్మడికి అంత తలకాయ ఉంది కానీ ఆవగింజంత విశ్వాసం లేదు మనకి. అమ్మా, మన తలకాయలు మామూలుగా లేవు, ఒక్కో తలకాయ. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఓడిపోవటానికి కారణం ఏందో తెలుసా? ఆవగింజంత విశ్వాసం కూడా లేదు అని బైబిల్ చెప్తా ఉన్నది. నువ్వు జయిస్తా ఉన్నావని అంటే నీ ప్రతి సమస్యను బట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసుకోగలిగితే ఆయనే జయ జీవితాన్ని ఇస్తాడు. ఆ రోజు వాళ్ళకి ఇవ్వలేదా? అవి ఉత్తత్త మాటలేం కాదు కదా. బైబిల్లో దేవుడు ఏనాడు రాసి పెట్టి ఉంటాడు. ఆ మాటల ద్వారా మనం ఆదరణ ఓదార్పు పొందుకోవాలి, జయించే వారంగా ఉండాలని. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి.